అస్మద్గురుభ్యో నమః. మనము ప్రకృతి నియమాలు దోషరహిత న్యాయము అనే సద్గ్రంథంలో భగవంతుడు అతని యొక్క శక్తి భిన్నా భిన్నత్వం గురించి తెలుసుకుందాం. జీవులందరినీ భగవంతునితో సమాన గుణాలను కలిగినట్టి ఆధ్యాత్మిక కణాలుగా సర్వదా చూసేవాడు, అన్నింటికీ అసలైన జ్ఞాత అవుతాడు. ఇక అతనికి ఏ విషయం భ్రమను లేదా చింతన కలిగిస్తుంది అని ఈశోపనిషత్తు పలికింది. ఈ అనుభూతే కృష్ణ చైతన్యం. నానా రకాలైన అనుభూతులున్నాయి, కానీ కృష్ణ భక్తుడే సత్యాన్ని అనుభూతం చేసుకుంటాడు. అంటే మనం భగవంతునిలో గుణరీత్యా సమానమే అయినా పరిమాణరీత్యా అతని కంటే భిన్నమైన వారని అర్థం చేసుకుంటాం. మనం భగవంతునిలో లేదా పరతత్వంతో నూటికి నూరు పాళ్ళు సమానమని నిరాకారవాదులు అనుకుంటారు, కానీ ఇది యథార్థం కాదు. మనం మా నూటికి నూరు పాళ్ళు సమానమే అయితే మాయ అధీనంలోకి ఎట్లా వచ్చాము? నిరాకారవాదులు ఈ ప్రశ్నకు సమాధానము చెప్పలేరు. భగవంతుని సంబంధంలో మన స్థితి యొక్క నిజమైన స్వభావము నిప్పురవ్వలు. అగ్ని ఉపమానంతో వేద సారస్వతంతో వర్ణించబడింది. నిప్పురవ్వలు నిప్పు గుణాన్ని కలిగి ఉంటాయి, కానీ పరిమాణంలో భిన్నంగా ఉంటాయి. చిన్న నిప్పురవ్వ మంట నుండి బయటకు వచ్చి నీళ్ళల్లో పడితే దాని మండే గుణము ఆరిపోతుంది. అదేవిధంగా సూక్ష్మాతి సూక్ష్మమైన ఆత్మ భగవంతుని సాంగత్యాన్ని విడిచి తమోగుణ సంపర్కంలోకి వచ్చినప్పుడు తన ఆధ్యాత్మిక గుణాన్ని దాదాపుగా కోల్పోతుంది. నిప్పురవ్వ నీళ్లల్లో పడడానికి బదులుగా నేల మీద పడినప్పుడు కొంత వేడిని మిగుల్చుకొని ఉంటుంది. అదేవిధంగా జీవుడు రజోగుణంలో ఉన్నప్పుడు తన కృష్ణ చైతన్య జాగృతం చేసుకున్న ఆశ మిగిలి ఉంటుంది. ఆ నిప్పురవ్వ ఒకవేళ ఎండుగడ్డి మీద పడితే అది నిప్పును రాజేసి తన అగ్నిగుణాలను మళ్ళీ పొందుతుంది. అదేవిధంగా సత్వగుణంలో ఉన్న వ్యక్తి ఆధ్యాత్మిక సాంగత్యం యొక్క పూర్తి లాభాన్ని పొంది తన కృష్ణ చైతన్యాన్ని సులభంగా పునరుద్ధరించుకుంటాడు. అందుకే మనిషి ఈ భౌతిక జగత్తులో సత్వగుణ స్థితికి తప్పకుండా రావాలి. భగవంతుడు అతని విభిన్న శక్తుల మధ్య ఏకకాలంలో ఉండే ఏకత్వము భిన్నత్వాన్ని అర్థం చేసుకోవడానికి అగ్ని ఉపమానము మనకు చక్కగా ఉపయోగపడుతుంది. అగ్నికి వేడి, వెలుతురు అనే రెండు శక్తులు ఉన్నాయి. అగ్ని ఎక్కడ ఉంటే అక్కడ వేడి, వెలుగు తప్పకుండా ఉంటాయి. వేడి అగ్ని నుండి భిన్నమైంది కాదు, వెలుగు కూడా అంతే. అయినా వేడి వెలుగు అగ్ని మాత్రం కాదు. అదేవిధంగా సమస్త విశ్వాన్ని ఈ విధంగా అర్థం చేసుకోవచ్చు. సమస్త విశ్వము కేవలము శ్రీకృష్ణుని శక్తులతో తయారు చేయబడింది. అందుకే ఏది కూడా కృష్ణునికి భిన్నం కాదు. అయినా భౌతిక విశ్వంలోని సమస్తము నుండి శ్రీకృష్ణుడు వేరుగా ఉన్నాడు. కనుక భౌతిక ఆధ్యాత్మిక జగత్తులో మనం ఏది చూసినా శ్రీకృష్ణుని నానా రకాల శక్తులలో ఒక విస్తారం మాత్రమే. ఈ భౌతిక జగత్తు శ్రీకృష్ణుని యొక్క బహిరంగ శక్తి విస్తారం లేదా బాహ్య శక్తి విస్తారం కాగా ఆధ్యాత్మిక జగత్తు అతని యొక్క అంతరంగ శక్తి విస్తారం. ఇక జీవులమైన మనము అతని త తటస్థ శక్తి విస్తారం. మరియు మనము శక్తి స్వరూపమే కానీ శక్తి మంతులము మాత్రము కాదు.
శక్తులు శక్తిమంతుడైన బ్రహ్మానికి వెలుపల లేవు కనుక బ్రహ్మముతో సమానమేనని మాయావాద తత్వవేత్తలు అంటారు. ఇదే నిరాకారవాదం. శక్తి ఏకకాలంలో శక్తిమంతునిలో ఏకము, శక్తిమంతునితో ఏకము భిన్నము కూడా అయి ఉంటుందనేది వైష్ణవ సిద్ధాంతం. మళ్ళీ వేడి అగ్ని ఉపమానాన్ని తీసుకుందాం. మనము వేడి అనుభూతమైతే దగ్గరలోనే ఉన్న అగ్ని ఉన్నదని అర్థం చేసుకుంటాం. కానీ దీని అర్థము వేడి అనుభూతమైంది కనుక మనం అగ్నిలో ఉన్నామని కాదు. కనుక వేడి అగ్ని అంటే శక్తి, శక్తిమంతుడు ఏకకాలంలో సమానము భిన్నము అయి ఉంటాయి. కనుక మాయావాద తత్వంలోని ఏకత్వము, వైష్ణవ సిద్ధాంతంలోని ఏకత్వము భిన్నమైనవి. బ్రహ్మము సత్యమే, కానీ బ్రహ్మము నుండి వెలువడే శక్తి మిథ్య అని మాయావాదులు అంటారు. బ్రహ్మము సత్యమే కనుక అతని శక్తి కూడా సత్యమే అయి ఉండాలని మనం అంటాం. మాయావాద తత్వానికి వైష్ణవ సిద్ధాంతానికి తేడా ఇదే. భౌతిక శక్తి నిశ్చయంగా తాత్కాలికమే అయినప్పటికీ దానికి మిథ్య అని ఎవరు అనలేరు. ఉదాహరణకు మనకు ఒక కష్టం వస్తుందనుకోండి, దేహానికి మనస్సుకి బాహ్య వ్యవహారాలకు సంబంధించిన కష్టాలు నానా రకాలుగా ఉంటాయి. ఆ కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని మనం అనుభవిస్తున్నప్పుడు అవి నిశ్చయంగా నిజమే అయి ఉంటాయి. దానిని మనం మిథ్య అనగలమా? అనలేం. కానీ మాయావేద తత్వవేత్తలు దానిని మిథ్య అంటారు. కానీ ఏదైనా కష్టం కలిగినప్పుడు వారెందుకు అంతగా కలత చెందుతున్నారు? అందుకే శ్రీకృష్ణుని ఏ శక్తి కూడా మిథ్య కాదు. భగవంతుని యొక్క అతని శక్తుల యొక్క ఏకత్వాన్ని భిన్నత్వాన్ని అర్థం చేసుకోగలిగిన వ్యక్తిని వర్ణించేందుకు ఈశోపనిషత్తు విజానత ఎరిగినవాడు అనే పదాన్ని వాడింది. మనిషి విజానత కాకపోతే భ్రమలోనే దుఃఖంలోనే ఉండిపోతాడు. కానీ సమస్తము తెరిగిన వాడికి భ్రమ లేదు, శోకము లేదు. కృష్ణుడు కృష్ణ శక్తులు తప్ప ఇంకేదీ లేదు అని పూర్ణంగా మనం తెలుసుకున్నప్పుడు మోహం కానీ శోకం కానీ ఉండదు. ఇదే బ్రహ్మభూత స్థితి అని తెలియబడుతుంది. ఈ విషయమే భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం ఐదవ శ్లోకంలో బ్రహ్మభూత ప్రసన్నాత్మ నా శోచతి నా కాంక్షతి. బ్రహ్మభూత స్థితిలో దివ్యంగా నెలకొన్నవాడు పూర్తిగా ప్రసన్నుడవుతాడు. అతడు ఏనాడు శోకించడు, ఏదో కావాలని కోరుకోడు అని కూడా చెప్పబడింది. మనం ఇంద్రియ భోగం కొరకు మనము దగ్గర మన దగ్గర లేని వాటిని పొందడానికి ఎంతో ఆతురతతో ఉంటాం. ఇదే అత్యాసపడడం. ఇక మనం ఏదైనా కోల్పోతే శోకిస్తాం. కానీ శ్రీకృష్ణుడే సమస్త భౌతిక శక్తికి మూలం, యజమాని అని తెలుసుకుంటే ప్రతిదీ అతనికే చెందినదని, మనం పొందినది ఏదైనా తన సేవార్థము అతని చేతనే ఇవ్వబడిందని అర్థం చేసుకుంటాం. ఆ విధంగా ఈ జగత్తులోని విషయాల కొరకు మనము ఆశపడము. అంతేకాకుండా ఏదైనా శ్రీకృష్ణుని చేతనే తీసుకోవే తీసివేయబడితే ఇంకా శోకించాల్సిన అవసరం ఏముంది? కృష్ణుడే దీనిని నా నుండి తీసుకోవాల్సుకోవాల తీసివేయాలనుకో తీసివేసుకోవాలనుకున్నాడు కనుక నేను ఎందుకు శోకించాలి? భగవంతుడు సర్వకారణ కారణుడు, అతడు తీసేసుకుంటాడు, అలాగే ఇస్తాడు అని మనం అనుకోవాలి. మనిషి ఈ విధంగా పూర్ణ జ్ఞానంలో ఉన్నప్పుడు శోకం కానీ అత్యాశ కానీ అసలు ఉండదు. అదే ఆధ్యాత్మిక స్థితి. అప్పుడు మనం ప్రతి ఒక్కరిని ఆధ్యాత్మిక కణంగా, శ్రీకృష్ణుని అంశగా, అతని యొక్క నిత్యదాసునిగా చూస్తాం.
మరి యొక్క సంచికలో మనము శ్రీకృష్ణుడు పరమ పవిత్రుడు అనే విషయాన్ని తెలుసుకుందాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి ఓం తత్సత్.